పశ్చిమ గోదావరి జిల్లా జిన్నూరులో పలు అభివృద్ధి పనులకు మంత్రి నిమ్మల రామానాయుడు శంకుస్థాపన చేశారు. 1,80,00,000 రూపాయలతో అభివృద్ధి చేస్తున్నట్లు మంత్రి స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో జిన్నూరు అభివృద్ధికి నోచుకోలేదని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గ్రామంలో 11 కోట్ల 50 లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టామని అన్నారు.
ఓం విద్యాలయ ప్రారంభ సమయే స్వస్వయం దేవహూతే పూలు పూలు అమ్మా ప్రభుదావినే సతో. ఓకే సార్. పట్టుకొచ్చి
తులసిరావు గారు సమ్మనగండి సభ్యులు రండి. భూపతిరాజు సత్యనారాయణ.
జిన్నూరు గ్రామానికే 1,56,00,000 రూపాయలు నిధులు ఇచ్చాం. మరి పాలకొల్లు నుంచి అటు మార్టేరు వరకు పోవాలని అంటే ఇది వరకు రోడ్డు ఏ రకంగా ఉంటుందో మీ అందరికీ తెలుసు. పాలకొల్లు నుంచి మార్టేరు వరకు 25 కోట్లు పెట్టాం. మన కాన్స్టిట్యున్సీలో అయితే జిన్నూరు వరకు అయితే 4 కోట్ల రూపాయలు, వేడింగ్ వరకు అయితే దగ్గర దగ్గర 6 కోట్ల రూపాయలు మన కాన్స్టిట్యున్సీలో ఫండ్. మీ యొక్క లో వోల్టేజ్ ప్రాబ్లం ఉంది అని అంటే సంవత్సర కాలంలోనే 3 ట్రాన్స్ఫార్మర్స్ ఇక్కడ చేంజ్ చేయడం జరిగింది. దగ్గర దగ్గర 33 లక్షల రూపాయలు వెచ్చించి, అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ ఏదైతే హాస్టల్ ఉంటే 11 లక్షల రూపాయలు దానికి రిపేర్స్ నిమిత్తం ఈ జున్నూరులో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇరిగేషన్కి సంబంధించి ఏదైతే జిన్నూరు మైనర్ డ్రైన్ కానీ రామసేతు ఛానల్ కానీ 15 లక్షల రూపాయలతోటి డీసెల్టింగ్ అంటే ఏదైతే పూడికి తీసేటువంటి పనులు. మీ జున్నూరు గ్రామానికి సంబంధించి అక్షరాల 90 లక్షల రూపాయలు గ్రావెల్ రోడ్లకి నేను నిధులు మంజూరు చేసి పనుల్ని మరి చేపట్టడం జరిగింది. 2024 ఒక్క సంవత్సరంలోనే ఒక్క గ్రామానికి 90 లక్షల రూపాయలు గ్రావెల్ రోడ్లకి ఇచ్చానని అంటే రైతు పట్ల నాకున్నటువంటి మన ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఇది ఒక నిదర్శనం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మహిళలు అడిగారని చెప్పి ఈరోజు అక్కడ 99 లక్షల రూపాయలతో ఫుట్పాత్ బ్రిడ్జిని మన నిర్మాణానికి శాంక్షన్ చేయడం జరిగింది. తొందరలోనే టెండర్లు పిలిచి ఆ పనులు కూడా ఈ యొక్క వేసవి కాలంలోనే ప్రారంభించి పూర్తి చేసేటువంటి బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.